ఓకే, ఎక్కడ చేయించారు సార్ ఇవి?
మన సికింద్రాబాద్లో
సికింద్రాబాద్. ఓకే, ఆర్డర్ ఇస్తారు, తెచ్చేస్తారు.
అంతే.
ఓకే సార్, గోల్డ్ గురించి మాట్లాడదాం. అంటే ఇది మనకి గోల్డ్ టాపిక్ వచ్చేసింది కాబట్టి సో ఇక్కడ నుంచి మొదలు పెడదాం సార్, రింగ్స్ నుంచి మొదలు పెడదాం. ఈ వాచ్ కూడా గోల్డ్ అయినా సార్?
కాదు,
వాచ్ కాదు. ఓకే, ఈ రింగ్స్ ఎలా సార్, ఎంత ఒక ఒక్కొక్కటి ఎన్ని తులాలు ఉంటాయి సార్ ఇవి?
ఇది టెన్ తులాస్ ఉంటుంది, కోటి Hundred grams,
ఒక్కొక్కటి. okay okay, ఇవన్నీ రాయలు చూపించుకోమంటారా సార్?
హండ్రెడ్ గ్రామ్స్ అన్ని.
హండ్రెడ్ గ్రామ్స్ అవి మొత్తం అన్ని చేతులకి. ఆ కడియం సార్
కడ మీద ఫిఫ్టీ ఉంటుంది, యాభై.
ఫిఫ్టీ అంటే యాభై తులాలు. బా, ఎప్పుడు కొన్నారు సార్ అది? అంటే ఎప్పుడు చేయించారు?
ఇది చేపించి ఐదు సంవత్సరాలు ఉండొచ్చు, ఫైవ్ ఇయర్స్ అంతే.
అప్పుడెంత?
అప్పుడు అరవై వేలు ఉంటుంది, అరవై అరవై ఐదు వేలు ఉంటుంది.
అరవై వేలు.
ఇంకా ఎక్కువ తక్కువ రెండు వేలు అక్కడిక్కడ అరవై వేలు.
ఓకే, ఒక తులం అరవై వేలు. ఓకే, యాభై తులాలు. ఇది సార్? ఇది పాతది.
ఇది యాభై, అది పాతది, అది థర్టీ ఫైవ్ ఉంటుంది పాత.
ఓకే, ఇది కొత్తది
కొత్త ఇది మొన్ననే తెచ్చినాను, వారం రోజులు అయింది.
యాభై లక్షలు, వారం రోజులు. ఓకే, యాభై లక్షలు.
అందుకే కొత్తగా కనబడుతుంది,
ఎట్లా సార్ డైలీ వేసుకుని వెళ్తూ ఉంటారు ఇవన్నీ?
అల్క ఉంటుంది. డైలీ ఏం లేదు, ఎప్పుడైనా ఫంక్షన్ ఉన్నప్పుడే.
వెయిట్ ఉంటుంది సార్ మరి ఎట్లా?
వెయిట్ ఉంటే అల్క ఉంటాయి, వెయిట్ ఏముండదు, అల్క ఉంటుంది.
ఒక్కసారి ఇవ్వండి చూద్దాం, ఇస్తారా?
ఎందుకంటే ఇష్టంగా చాలా వెయిట్ ఉండదు, అల్క ఉంటాయి,
ఓకే చూద్దాం. ఓకే, నేను కూడా గోల్డ్. అరే ఒక వీడియో. ఓకే సార్, అల్కగా ఉంది.
అల్కనే ఉంటుంది. డూప్లికేట్ అయితే ఉంటాయి,
ఓకే
అల్కనే ఉంటాయి.
ఓకే సార్, అంటే డౌట్ ఏంటంటే లేడీస్ ఎక్కువ ఇష్టపడుతుంటారు గోల్డ్ అనేది. సో మీలాంటి ఇన్స్పిరేషన్స్ కూడా ఉంటారు. సో చిన్న అబ్బాయిలాకి ఇట్లా వేసుకోవాలి, చిన్న అబ్బాయి కూడా ఉంటారు కదా ఎక్కువ. చిన్న ఇక్కడ అడిగా నేను, చిన్న అబ్బాయి చిన్న అబ్బాయి అంటారు ఎక్కువ, పైల్వాన్ అంటారు, చిన్న అబ్బాయి అంటారు. మా లాంటి వాళ్ళు కొంచెం ఇష్టం అయితే పైల్వాన్స్ అంటారు. సో మన హైదరాబాద్ ఎక్కువ పైల్వాన్స్ ఉంటా ఉంటారు కదా సార్. సో మరి ఎందుకు సార్ అంత గోల్డ్ మీద ఎంత ఇష్టం ఎందుకు మీకు గోల్డ్ అనేది?
గోల్డ్ అంటే తెలంగాణలో అందరికి ఇష్టమే కదా గోల్డ్. ఎవరు ఎవరు అంటే ఎవరు ఎంత వేసుకుంటే అంత హ్యాపీ.
అంటే ఇష్టమే, బట్ కానీ ఎంత వేయించుకోరు కదా.
ఇప్పుడు మ్యారేజ్లో పోతాం, చాలా మంది వేసుకొస్తారు, వందల మంది వేసుకుంటారు, అందరూ కొద్దిగా చేపించుకుంటారు చాలా మంది.
ఓకే, ఎక్కువగా మీరు పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటారు కదా సార్, అన్ని ఫెస్టివల్కి వెళ్తూ తిరుగుతూ ఉంటారు తెలంగాణ కాబట్టి.
అవును,
సో ఇలానే వెళ్తారా?
అయితేనే వెళ్తాను.
అంటే ఎవరైనా దాడి చేయటం కానీ అలాంటి భయాలు ఏమి?
అలాంటిది అంత ఉండదు, కొంటారు అనుకుంటారు.
అంతేనా? ఓకే, ఏమైనా సెక్యూరిటీ ఉంటుందా సార్ చిన్నబాయికి?
సెక్యూరిటీ న్యాయం బట్టి ఉంటారు కదా, పది మంది ఉంటారు న్యాయం.
ఓకే
ఓ రెండు కార్లు వెళ్తాం, లేకపోతే ఒక కార్లు వెళ్తాం, అంతే.
ఓకే, అంటే ఇప్పుడు ఏమన్నా ఎవరన్నా దాడి చేయటం కానీ ఏమన్నా?
అట్లా అసలు ఏం జరగదు. మనమే పెద్ద అది ఈ చుట్టుముట్టు వంద ఇండ్లు దొంగలు పడాలంటే భయపడతారు.
ఓకే,
పేరింటే సార్
అట్లా అంత కథ వేరేలాగా ఉంటుంది.
పది రాష్ట్రాలలో పోయింది కదా పేరు చాలా.
అవును సార్, చాలా మందికి తెలుసు గోల్డ్ మ్యాన్. గోల్డ్ మ్యాన్ అంటే పైల్వాన్తో పాటు ఫస్ట్ గోల్డ్ మ్యాన్కి ఎక్కువగా గుర్తింపు.
గోల్డ్ మ్యాన్ గుర్తింపు ఎక్కువ, అంతకన్నా పేరు చాలా పెద్ద పేరు. మా ఫ్యామిలీ మొత్తం పైల్వాన్ ఖాన్ అంతా.
అవునవును.
మా ఫాదరు, మా బావలు అంతా కుస్తీలు, కుస్తీల పోటీలు, కుస్తీలు కొట్లాడడం అట్లా పైల్వాన్ మా తాత, దాని తర్వాత మా ఫాదర్, అట్లా కుస్తీ పైల్వాన్ అంత మా ఫ్యామిలీ చాలా మంది.
ఎట్లా సార్ పైల్వాన్ అనే పేరు ఎలా వచ్చింది సార్ అది? ఓకే ఓకే, కుస్తీ. ఓకే, మీరు కూడా నేర్పించారా?
మా బావలు అందరూ.
మీరు నేర్పిస్తారా? సో మరి ఆ ఫీల్డ్ ఇప్పటికి ఇంకా?
తాలింలు ఉన్నాయి మాకు, ట్వంటీ తాలింస్ ఉన్నాయి ఇప్పటికి ఉన్నాయి.
ఓకే, దాంట్లో ఓకే.
కొన్ని పోయినాయి, కొన్ని ఉన్నాయి. ట్వంటీ తాలింస్ ఉన్నాయి.
ఇంకేమేం బిజినెస్లు ఉన్నాయి సార్ చిన్న గారికి?
ఏం లేదు, రియల్ ఎస్టేట్
అంటే హోటల్స్ శ్రీ తర్వాత ఓకే.
పబ్బు తీసుకున్నాం బంజారాలు.
ఎక్కడ? ఓకే, వెళ్ళండి అందరూ సార్ పేరు చెప్పేసి.
ఓపెనింగ్ అందరు వచ్చారు చాలా మంది.
ఆ, అవును. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా సార్?
నా ఇన్స్టాలో పోతే వస్తుంది పబ్బు.
ఓకే ఓకే.
అంతే పబ్
అన్నకి పెళ్ళి ఇందాక అన్నట్టు అన్నకి పెళ్లి చేస్తా అన్నారు, చూస్తున్నారా?
పని చేస్తాం. ఇప్పుడు పబ్బు తీసుకున్నాము, ఇల్లు కట్టినాము.
ఆ,
ఇక నెక్స్ట్ మ్యారేజ్ ఇక చూస్తారు రేపు పెళ్ళి.
చూస్తారు. అంటే అంత పైల్వాన్స్ని ఎతకాల?
అట్లేం లేదు, లేడీస్ పైల్వాన్ ఎందుకు
అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో మీరు ఎలా పైల్వాన్స్, అక్క వాళ్ళు ఎలా ఉన్నారు అలా.
అట్లేం ఉండదు. పైల్వాన్ పైల్వాన్ అంటే అట్లేం ఉండదు, మంచి గుణం ఉంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్. ఓకే, డబ్బు అవసరం లేదు మీకు.
డబ్బు అవసరం లేదు, చెప్పిన అది డబ్బు అవసరం లేదు కానీ మంచి గుణం ఉంటే సరిపోతుంది.
ఆ, ప్రశాంతంగా ఉండాలి. ఓకే ఓకే.
ఇప్పుడు మేము ఎట్లున్నాం అట్లుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఎంత వస్తున్నాయి సార్ రియల్ ఎస్టేట్లో మరి ఎట్లా అంత?
రిస్క్ చెప్పినా కదా, రియల్ ఎస్టేట్ ఏముండదు, మనకు అదృష్టం ఉందనుకో నెల లోపల నీకు ఇరవైకి ఇరవై వస్తాయి, లేకపోతే కొద్దిగా లేట్ అవుతుంది.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు ఫ్లాట్లు కొంటారా? ఉమ్. ఆ, ఓకే. ఈ మధ్యన కొంచెం రియల్ ఎస్టేట్ పడిపోయింది అన్నారు గవర్నమెంట్ మారిన తర్వాత.
రియల్ ఎస్టేట్ అప్ డౌన్ అవుతుంటుంది, Government అని ఏముండదు, ఏదైనా ఉండదు, డబ్బు ఎక్కడ జరిగేటి అక్కడ జరుగుతుంటాయి.
Up down. ఉమ్.
అదే ఏదో ఖాళీ ఊగలు అంతే, మార్కెట్ వాడేది.
ఓకే. ఉమ్. ఓకే
కానీ రియల్ ఎస్టేట్ అప్ డౌన్ అవుతుంటుంది ఎప్పుడు.
ఓకే. అంటే ఇప్పుడు ఒక ఫ్లాట్ ఉంది సార్, ఆ ఫ్లాట్ కబ్జా చేశారు, వెనక రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ ఉన్నారు. సో దాన్ని కూడా మీకు రికవరీ చేపిస్తారా?
అన్నీ అన్నీ చేస్తాం.
ఎట్లా మీకు టచ్లో ఉంటాయి సార్ రాజకీయ నాయకులు అందరితో?
సిటీలో మనం చేసిన పనులు వాళ్ళు
ఓకే, రాజకీయ నాయకులు కూడా చేయలేదు. ఓకే, అంటే రాజకీయ నాయకులు ఏమైనా సపోర్ట్ ఉందా మీకు?
ఉన్నది, అందరు మినిస్టర్ అంతా పరిచయం, రిలేషన్ అంతా చుట్టాలు.
ఓకే. అంటే మేము కూడా విన్నారు ఈ మధ్యన కొంచెం పోటీ చేసే అవకాశం వచ్చింది చిన్నబాయికి అన్నట్లు.
చూద్దాం సరే వస్తే ఇక్కడ నుంచైనా చేద్దాం అనుకుంటున్నా, ఎమ్మెల్యేగానే చేద్దామని, టీఆర్ఎస్ నుంచి చేద్దామని చూద్దాం, ఛాన్స్ ఇస్తే మాత్రం చేస్తాం.
ఓకే, ఏ పార్టీ తరఫున? టీఆర్ఎస్. ఓకే, కేసీఆర్ గారు కొంచెం ఒక మీ దానికి ఓపెనింగ్కి వచ్చినట్టు వి- కొన్ని వీడియోలు ఉన్నాయి.
నా ఓపెనింగ్ ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ ముందు KTR ఆఫీస్ ఆఫీస్ ఓపెన్ చేసిండు.
ఉమ్, ఉమ్,
నేను జైనింగ్ అయినప్పుడు డైరెక్ట్ భవన్ కాడ టూ థౌజండ్ వన్లో వన్లో జైనింగ్.
ఓకే. ఉమ్, టూ థౌజండ్ వన్లో. ఓ ఓకే.
ఇప్పుడు టీఆర్ఎస్ నా ఫోటోలో బి ఉంటుంది ఇంకా టీఆర్ఎస్.
ఆ, ఎప్పటికీ టీఆర్ఎస్ ఇంకా ఏమన్నా పార్టీ అంటే కాంగ్రెస్ నుంచి ఏమన్నా టికెట్ వస్తే వెళ్తారా సార్?
కాంగ్రెస్ ఓనే నేను అసలు ఓలే, నన్ను రమ్మని ఫస్టే రిక్వెస్ట్ చేసారు,
ఉమ్, ఓకే.
కానీ నేను వెళ్ళలేదు.
ఆహా.
పాత
ఓ కేసీఆర్ గారు ఎప్పుడు టూ థౌజండ్ వన్. మీరు కూడా ఫేస్ కొంచెం అప్పుడు వేరే ఉందంతా.
వేరే ఉంటుంది
ఓకే.
టూ థౌజండ్ వన్లో
అంటే ఇందులో కేసులు ఏం చెప్పారు కదా సార్, ఎలాంటి కేసులు అయినాయి మరి?
కేసులు తెలంగాణ ఫైటింగ్ చేయడానికే కొన్ని ల్యాండ్ల మీద ముప్పై కేసులు, ముప్పై నలభై కేసులు ల్యాండ్ల మీద అయినాయి.
ఉమ్, ఓకే, ఎవరమైనా మర్డర్ కేసులు అయినాయి సార్?
అవన్నీ మీడియాలో వద్దనేసి సైలెంట్ అయితే ఆ జమానాలో జరిగినాయి అవి.
ఉమ్,
కానీ ఇప్పుడు మీడియాలో ఎందుకంటే యూత్కు బాగుండదు మెసేజ్ అనేసి నేను దాని మెసేజ్ ఇయ్యను.
ఓకే. అవునవును, కరెక్ట్ మెసేజ్ పోతుంది. అవును.
ఏదైనా కేసెస్ అయినాయి కూడా ఇప్పుడు మంచిగా ఉండి మంచిగా చేసుకోవాలని
ఉమ్. ఒకవేళ టీఆర్ఎస్ నుంచి టికెట్ వస్తే ఎక్కడ నుంచి పోటీ చేస్తారు సార్?
శేరిలింగంపల్లి చేస్తాము. ఇక్కడ నుంచి ఇది అంటే డివిజన్లు పెరిగేటి ఉన్నాయి, ఐదారు డివిజన్లు అయినాయి అనుకో ఇక్కడ, అప్పుడు ఛాన్స్ వస్తే ఇక్కడ నుంచి చేస్తాం.
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే, అడుగుతారా లేకపోతే వాళ్ళు వస్తేనే వెళ్తారా?
ఇంకా అడగాలి, ఇస్తే వాళ్ళు ఇయ్యరు.
పొలిటికల్ ఇయర్ పెళ్ళి మన బయోడేటా పెట్టుకోవాలి, అంతా పెట్టుకొని ఇది ఇది పరిస్థితి, మాకు ఎమ్మెల్యే పోటీ చేయాలనుకుంటాం, ఎక్కడికైనా ఛాన్స్ ఇస్తే చేస్తామని బయోడేటా చేసి వాళ్ళు ఆలోచిస్తారు.
ఉమ్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఎక్కువగా పబ్లిక్ కి మీరు మంచి చేస్తా ఉంటారు, వెళ్తా సెటిల్మెంట్ అని. సో మరి అక్కడికి వెళ్ళి రాజకీయంగా వెళ్ళిన తర్వాత అంత టైం ఉంటుంది అంటారా మరి మీకు?
రాజకీయానికి వెళ్తే ఇంకెక్కువ చేయొచ్చు కదా మనం.
ఓకే.
ఇప్పుడు ఏం లేనప్పుడే మనం ఇంతమంది జనాభాలు మనకు లైక్ చేస్తారు పబ్లిక్.
ఉమ్.
రాజకీయంలో వెళ్తే ఇంకా మనం ఒక పొజిషన్ వచ్చేయచ్చు మేడం.
ఓకే సార్, ఇప్పుడు మరి ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కడుతున్నారు మరి?
ఇన్కమ్ ట్యాక్స్ అంతా
రైడ్ ఎప్పుడైనా జరిగిందా?
రైడ్ ఏం రైడ్ ఏం జరగలేదు అప్పుడు.
ఓకే.
ఇంతకుముందు అదే క్లియర్గా అంతా కట్టేస్తారు, బాబు చూసుకుంటాడు అంతా, అంతా చూసుకోవాలి, లీగల్గా ఉంటుంది అంతా.
ఉమ్.
లీగల్గా ఉన్నవాటికి మీ ఇంటర్వ్యూలు ఇస్తాం, వేరే వాళ్ళు ఇవ్వమని భయపడతారు.
ఇల్లీగల్. అవును. లేకపోతే క- ఆ, చాలా కష్టం అయిపోతుంది.
ఎవరైనా ఏమంటే అసలు మస్తు భయపడతారు.
అవును, ఫోన్ చేయడం చాలా రెస్పాన్స్ సార్.
మనకేదా చూడడము, ఎవరైనా ఇల్లు కట్టుకోవడం, మనం చూసి పది మంది మంచిగా కట్టుకోవాలి అన్నట్టు ఉంటుంది.
ఉమ్. ఓకే, నేను ఫోన్ చేసినప్పుడు కూడా చాలా రెస్పాన్స్ బాగా అయ్యారు. వెంటనే రిటర్న్ కాల్ చేసి బాబు చెప్పమ్మ ఎవరంటే ఎలా అంటే సరే నెక్స్ట్ మండే పెట్టేసుకుందాం, సాటర్డే కాల్ చేశాను మీకు, వెంటనే రెస్పాన్స్ అయ్యారు.
అవును,
సండే మళ్ళీ సండే కాల్ సార్ కాల్ చేశాను, మండే కాల్ చేస్తే ఫైవ్ ఓ క్లాక్ రా అని చాలా బాగా మాట్లాడారు. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు కొంచెం అహంకారం ఎక్కువ ఉంటుంది అంటారు.
అది వేరే ఉంటుంది. కానీ మనకు అట్లా లేదు.
ఉమ్, అవును.
అది అది లేనందుకు ప్రశాంతం.
<laughs>
అహంకారం ఉంటే మనిషి నష్టపోతాడు.
ఉమ్,
మనకు మన మన మైండ్ బట్టి మనము ఒక సక్సెస్ పొందుతాం. ఇప్పుడు ఎవరైనా ఇంత ఇప్పుడు మహారాష్ట్ర బాంబేకి వెళ్ళి వస్తున్నది, వచ్చిన వాళ్ళకి ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడుతాను నేను మంచిగా.
ఉమ్, అవును. ఉమ్,
మనకు వేరే వాళ్ళు అయితే బయట కూర్చోబెడతారు, అలా కాకుండా ఇంట్లో కూర్చోబెడతారు వచ్చిన వాళ్ళు.
ఓకే. ఓకే సార్, మరి సినిమాలో ఏమైనా అవకాశాలు వస్తే వెళ్తా అంటే వచ్చే ఉంటాయి నాకు తెలిసి.
వచ్చారు హీరోగా చాలా మంది వచ్చారు.
ఓకే, మరి ఏమైనా సార్ వాటి వద్దనుకున్నారా?
ప్రొడ్యూసర్ రాలేదు కానీ వద్దన్నా నేను, బాగుండదు లేదు చేయనని చెప్పిండు బాబు, ఇంట్రెస్ట్ లేదు చేయను.
అంటే మంచి పెద్ద క్యారెక్టర్ రాలేదా? ఇంట్రెస్ట్ లేదు. ఓకే.
హీరోగా మొత్తం ఇష్టాలు రాసుకొని వచ్చారు,
ఉమ్,
డైరెక్టర్లు వచ్చారు, ఐదారు మంది వచ్చారు. కానీ ఇష్టం లేదు ఏం చేస్తాం మనం.
ఉమ్, ఓకే.
అంతా సినీ ఫీల్డ్ బాగా పరిచయాలు కదా మనకు అందరూ.
ఉమ్.
సినీ ఫీల్డ్ మొత్తం వాళ్ళకి ప్రాబ్లం ఉంటే వస్తారు మనకు.
ఓహో, వాళ్ళు కూడా పరిచయాలు ఉన్నాయి. ఓహో, సినిమా ఫీల్డ్లో కూడా చేస్తారు.
వస్తారు,
ఓకే, కొన్ని ఇప్పుడు అమర్పేట శంకర్ అన్న మాట్లాడతారా సార్ ఎట్లా?
అంత క్లోజ్.
Close. Okay.
నాలుగైదు గంటలు కూర్చున్నాం మొన్న, నాలుగు గంటల వరకు కూర్చున్నాం తెల్లార వరకు.
Okay, sitting. <chuckles> Okay sir, ఇప్పుడు హైదరాబాద్లో దగ్గర దగ్గర చూసుకుంటే చాలా మంది పైల్వాన్స్ ఉన్నారు. దాంట్లో ఒక టెన్ మెంబర్స్ లో మీరు ఒక వన్ ఆఫ్ the member గా ఉన్నారు. సో ఇంకా మీ ఫ్రెండ్స్ అంటే చుట్టాలు కానీ అంటే అన్నదమ్ములు లాగా ఎవరుంటారు సార్ మీతో ఇంకా పైల్వాన్స్?
మేమే ఉంటాం శంకరాన్ని, నేను ఏమన్నా కూర్చుంటే చాలా హ్యాపీగా ఉంటాం. ఏడికి పోయినా
ఉమ్,
ఐదారు మంది చాలా మంది ఫంక్షన్లలో వెళ్ళినప్పుడు మంచిగా కూర్చొని మాట్లాడడం తెల్లారి వరకు ఇక జర హ్యాపీగా.
ఉమ్. ఓకే సార్, అయితే ఇప్పుడు యూత్ కి ఒక మెసేజ్ ఇవ్వాలి సార్ మీరు కూడా, ఎందుకంటే రోల్ మోడల్ ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు అంతా గొడవలని గంజాయి అని అంతా అంతా వదిలేసుకొని ఫ్యామిలీని వదిలేసుకొని చికాకు అవుతున్నారు. సో వాళ్ళ కోసం ఏమైనా మెసేజ్ ఇస్తారా మరి మా ద్వారా?
యూత్ ఎవరైనా సరే ఎప్పుడైతే మనం పైసా కమాంచాలనుకుంటాం, చెడు ఆలోచనలు పోయేసి అవి డ్రగ్స్ అంటే డ్రింక్స్ అంటే అవి తాగి మొత్తం హెల్త్ ఖరాబ్ చేసుకోవద్దు.
ఉమ్, ఓకే.
ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైతే మనం పైసా కమాయించాలంటే ఒక టైమింగ్ ఉంటుంది. అది ఆ టైమింగ్ లోపలే మనం సాధించాలి.
హ్మ్.
మనం తల్లిదండ్రి మనం ఎదిగితే తల్లిదండ్రి ఖుషి పడతారు.
ఓకే. హ్మ్.
అదొక పట్టుదల ఉంటే ఎవరైనా సక్సెస్ కావచ్చు. యూత్ పిల్లలకు మెసేజ్ మంచిగా, ఎంత కష్టం ఉంటే నిద్ర ఎక్కువ ఉండొద్దు పిల్లలకు, నిద్ర తక్కువ ఉండాలి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఫోను, నిద్ర అంతా.
ఫోను గిని కాబట్టి మన అంటే టైం అంతా వేస్ట్ చేసి ఆ టైంలో మనం పైసా కమాంచేసి చూపెట్టాలి.
హ్మ్. ఓకే.
సరే ఏదైనా ఇప్పుడు లక్ష రూపాయలు ఉంటాయి, ఎక్కడైనా పోయి కొందాం, దానికి ఎట్లనైనా అట్లా ఒక స్టెప్ బై స్టెప్ ఎక్కుకుంటే వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
మనం ఏది ఆలోచించకపోతే మనం ఏం చేయలేం, కష్టం.
అవును.
ఏదైనా ఆలోచించి ఏదైనా సాధించాలి మనం. వాళ్ళకి యాభై వేలు నేను యాభై వేలతో ఫైనాన్స్ చేయొచ్చు, యాభైకి యాభై అవుతుంది, అట్లా లక్షకి లక్ష అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఏదైనా చేస్తుండాలి, సాధించాలి ఏదైనా.
ఓకే. అవును.